తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వినియోగం జరిగిందన్న ఆరోపణలపై తెలుగుదేశం పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు, ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి చంటి తీవ్రంగా స్పందించారు. ఈ రోజు ఉదయం ఏలూరు నగరంలోని ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద మహాపాపం నిజం అనే కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఆలయ శుద్ధి చేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూ తయారీలో వాడిన నెయ్యి అసలైన నెయ్యి కాదని, కల్తీ నెయ్యితో సుమారు ఇరవై కోట్ల లడ్డూ ప్రసాదాలు తయారు చేసి దాదాపు రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఆరోపించారు. అత్యున్నత న్యాయస్థానం సిబిఐ ఆధ్వర్యంలో సిట్ ఏర్పాటు చేసి నిజాలు తేల్చాలని ఆదేశించిందని ఎమ్మెల్యే గుర్తు చేశారు.
తవ జ్యోతిగుష్యత్యజః యతోన్వింద్రం స్తవామ శుద్ధం శుద్ధేన సామ్నా శుద్ధైరుద్ధైర్వాః శుద్ధ ఆశీర్వాం మమత్తు ఇంద్ర శుద్ధో న ఆగహే శుద్ధ శుద్ధావిరోధభిః శుద్ధో మముద్ధ సౌమ్యః.
గత వైసీపీ ప్రభుత్వంలో నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే విషయం బయటకు వచ్చిందో దాని మీద సిబిఐ ఆధ్వర్యంలో సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు అనేక మార్లు మరి మీడియా సమావేశాలు పెట్టి ఎటువంటిది జరగలేదని చెప్పి మరి యాంటిసిపేటరీ బెయిల్కి కానీ, అదేవిధంగా కుట్రపూరితంగా మేమందరం ఏదో వాళ్ళ మీద అభియోగాలు మోపుతున్నామని చెప్పి వాళ్ళందరూ కూడా అనేక పర్యాయాల నాయకులందరూ కూడా చెప్పారు. మరి వాళ్ళు తప్పు చేయనప్పుడు నిర్భయంగా మేము తప్పు చేయలేదు, మీరు ఏదైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు అని చెప్పచ్చు. ఇది కూడా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్, ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ప్రపంచవ్యాప్తంగా మరి ఏదైతే ఆ ఏడు కొండల వెంకటేశ్వర ఉన్నారో ఆయన కోసం ప్రపంచవ్యాప్తంగా మరి భక్తులందరూ కూడా ఏ విధంగా అయితే విశిష్టత వెంకటేశ్వర స్వామికి ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని సెంట్రల్ గవర్నమెంట్ కూడా సిబిఐ ద్వారా సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఆ సిట్ లో ఈ రోజున చార్జ్ షీట్ ఫైల్ చేయగా దాంట్లో ఏదైతే వాళ్ళు కంపెనీకి ఇచ్చారో బోలే బాబా కానీ, ఆ కంపెనీకి అసలు నెయ్యి తయారు చేసే హక్కు కానీ, వాళ్ళకి టర్న్ ఓవర్ కానీ, వాళ్ళకి కానీ గల ఎక్స్పీరియన్స్ కానీ ఏమీ లేదు. అందులో ఉత్తినే రసాయనాలతో ఆ నెయ్యిని తయారు చేసి మరి గత ప్రభుత్వ హయాంలో అరవై లక్షల టన్నుల నెయ్యిని కానీ ఇతర ప్రసాదాలు కానీ తయారు చేయడం జరిగింది. మరి అవన్నీ కూడా భక్తులకి ఆల్రెడీ అవన్నీ కూడా ఇవ్వడం జరిగిపోయింది. వాళ్ళు ఆ ప్రసాదాన్ని ఆస్వాదించడం కూడా అయిపోయింది. మరి భక్తుల మనోభావాలు ఎంత దెబ్బతిన్నాయి అనేది ఆ రోజున అవ్వచ్చు, ఈ రోజున అవ్వచ్చు, మరి వాళ్ళందరికీ కూడా తెలిసిన తర్వాత మరి ఈ వైసీపీ ప్రభుత్వంలో నాయకులు చేసిన పనికి మరి క్షమార్పణ అనేది ఉండదు. ఏదైతే ఆ వెంకటేశ్వర స్వామి ద్వాని ప్రసాదంలో కూడా కల్తీ జరగ చేయటం ఎంత నేరం అనేది ప్రజలందరికీ తెలియాలన్న ఉద్దేశంతోనే ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూటమి ఆధ్వర్యంలో మరి మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియాలి. వాళ్ళ అధికారం కోసం ఏదన్నా చేస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నాశనం అయిపోయినా పర్వాలేదు, ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయినా పర్వాలేదు, మనకు అధికారమే కావాలనుకుంటానికి వాళ్ళు ఏ విధంగా చేస్తారు.